గోదావరి జిల్లాలో జరుగు పిడత పూజ మహోత్సవానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుందని చెప్పుకోవచ్చు. నిజానికి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు దాదాపు 9 సంవత్సరాల లోపు చిన్నారులు పోటీ పడుతూ ఉంటారు. ఏడాదికి ఒక్కసారి మాత్రమే, అంటే దీపావళి పర్వదినాన్ని మాత్రమే ఈ పూజ నిర్వహిస్తారు. పిడత పూజ అని స్పష్టంగా ఈ నామకరణం కూడా చేశారని చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమం దాదాపుగా వందల సంవత్సరాలుగా కోనసీమ జిల్లాకు సంబంధించి గోదావరి జిల్లాలో రావులపాలెం కేంద్రంగా జరుగుతూ ఉంది. శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య సన్నిధానంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. నిజానికి ఈ పిడత పూజ అంటే ఏంటి, ఈ నామధేయం అలా ఉందేంటి, ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? నిజంగా ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఘట్టం అంటారు అక్కడ అర్చక స్వాముల బృందం. అంటే ఒక పిడత తీసుకుని వాటిలో అటుకులు, బెల్లం నైవేద్యంగా శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి సమర్పించేందుకు కేవలం చిన్నారులు, ఆడపిల్లలు మాత్రమే ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. దాదాపుగా 2000 మందికి పైగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని మనం చూస్తున్న విజువల్స్ లో ఈ విధంగా ఎంతమంది చిన్నారులు పాల్గొంటారో ఆ చిన్నారులందరికీ కూడా ఈ పిడతలు, అందులో వీటిలో అటుకులు, బెల్లం వేసి ఆ చిన్నారులకు ఇస్తారు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ నైవేద్యం చిన్నారులు అమ్మవారికి సమర్పించి ఒకరికి ఒకరు వాయినాలుగా, అంటే పెద్దవాళ్ళు వివాహమైన తర్వాత వారి దాంపత్య జీవితం బాగుండాలని ఇలాంటి పూజలు చేస్తారు. కానీ చిన్నారులు ఇక్కడ ఈ వాయినాలుగా ఒకరికొకరు ఇచ్చుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దాన్నే ఈ ప్రాంతంలో అంటే గోదావరి జిల్లాలో పిడత పూజ అనే పిలుస్తూ ఉంటారు. నిజానికి ఈ చక్కని పూజా కార్యక్రమానికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనదని చిన్నారులు ఈ విధంగా పూజలు చేయడం ద్వారా సరస్వతి కటాక్షంతో పాటు ఆరోగ్యం, ముఖ్యంగా ఆరోగ్యం, ఏ ఇంట చిన్నారులు ఉంటారో ఆ ఇంట్లో ఈ సిరులు లక్ష్మీదేవి కురిపిస్తుందంటూ కూడా ఎంతో విశ్వాసంతో చెబుతూ ఉంటారు. గత ఏడాది పూజల్లో పాల్గొన్న చిన్నారులు సైతం ఆ నివాసాలు ఎంతో ప్రశాంతంగా ఉన్నాయంటూ కూడా ఈ పూజా కార్యక్రమం వచ్చిన తర్వాత కూడా తెలియజేస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఈ ఏడాది దీపావళి సందర్భంగా చిట్టిపొట్టి చిన్నారులంతా కూడా ఈ పూజా కార్యక్రమంలో లక్ష్మీదేవిని ఆరాధించారు. మనం చూస్తున్నాం చిన్నారులకు అందించిన పిడతలు చక్కగా చూపిస్తున్నారు. వాటిలో అటుకులు, బెల్లం ఉంటుంది, లక్ష్మీదేవికి సమర్పిస్తారు. ఈ కార్యక్రమానికి ముందు విద్యార్థులు విద్యాబుద్ధులతో మెలగాలని సరస్వతి పూజలు కూడా అత్యంత ఘనంగా జరుగుతుంటాయి. ఏదేమైనా గోదావరి జిల్లాలో జరిగే పూజలు విశేషభరితంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వాటిలో ఈ పిడత పూజ అంటే మహాలక్ష్మీదేవికి నిర్వహించి ఈ పూజ కూడా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు.
ఓం నమో వెంకటేశాయ. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు దీపావళి అమావాస్య మహాపండుగ సందర్భంగా మన రావులపాలెం గ్రామంలో వేంచేసినటువంటి భక్తులందరూ కూడా ప్రతినిత్యం కూడా ఎంతో వైభవపేతంగా పూజించేటటువంటి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి సన్నిధిలో ఎంతో వైభవపేతంగా ఎంతో మంది చిన్నారులచే చక్కగా సుమారు 200 మంది బాలబాలికలచే ఎంతో వైభవపేతంగా మన భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసం లోక కళ్యాణార్థం ముఖ్యంగా దీపావళి పండుగ యొక్క విశిష్టత అందరికీ కూడా తెలియజేయడం కోసం సత్యసాయిబాబా వారి యొక్క ఆశీస్సులతోటి పిడతల పూజ అనగా వారు చక్కగా 2 పిడతల్లో అటుకులు బెల్లము కూడా నింపి వాటి దగ్గర లక్ష్మీదేవి ఫోటో పెట్టి ముందుగా గణపతి పూజ చేసి, లక్ష్మీదేవి పూజ చేసి, సత్యసాయిబాబా వారి పూజ చేసి, ఆ తదనంతరం పిల్లలకి సామాజికంగా మనము ఏ పూజ చేసినా సాటి వారిని గౌరవిస్తూ మనం కూడా గౌరవింపడాలనే సదుద్దేశంతో ఆ పూజ చేసిన పిడతల్లో ఒక పిడత వారు వాయనంగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఒకటి ప్రసాదంగా స్వీకరించి ప్రతి సంవత్సరం ఇంచుమించు రమారమి అనేక వందల సంవత్సరాల నుంచి యొక్క భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క ఆశీస్సులతో ప్రతి దీపావళి అమావాస్య కూడా యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు సత్యసాయిబాబా మందిరంలో మన యొక్క స్థానికులు అయినటువంటి మరియు వివేకానంద రెడ్డి గారు అదేవిధంగా మన సత్యసాయి భక్తులందరూ కలిసి ఎంతో వైభవపేతంగా ఈ యొక్క బాలికలచే పూజా కార్యక్రమం చేయించడం శాస్త్రీయంగా వస్తుంది. కనుక ఇలాంటివి అందరూ కూడా ఆచరించి మన యొక్క హిందూ ధర్మాన్ని దశ దిశలా వ్యాప్తి చేయాలని భగవానుడు సత్యసాయిబాబా వారి యొక్క ఆశీస్సులుగా భావిస్తూ జై శ్రీరామ్.